అన్న అక్కడికి పోయిన రైతులు అంటే మోసాలు చేయ జాగ్రత్త పడాలంటే, జాగ్రత్త కొనుగోలు చేయాలంటే గేదెలు ఎట్లా ప్రాసెస్?
అక్కడ మనకు మెయిన్ ఏముంటుంది అంటే అన్న, మే మమ్మల్ని కూడా మోసం చేస్తారు, షేర్ అని ఏం లేదు.
ఓకే.
ఇప్పుడు ఏమైతుందంటే అక్కడ మనం ఏం ఒక పూట రెండు పూట పాలు చెక్ చేస్తామన్న, అంతకుమించి ఏం చేయలేము. ఎందుకంటే మనం ఇప్పుడు నిన్న ఆరు లోళ్ళు కొన్నామన్న, ఆరు లోళ్ళు కొనేటప్పుడు మనం ఒక్కొక్క రైతు దగ్గర మూడు మూడు రోజులు ఉండాలంటే సరి ఉండలేము.
టైం ఉండు. అవును అవును
అందుకే ఏంటంటే మనం కూడా ఒక పూట రెండు పూటలే పాలు చెక్ చేయగలుగుతాం, అది ఒక నమ్మకంతోనే చేయగలుగుతాం.
అవును.
వందలో ఒక పది ఫెయిల్ అయితే అన్న, ఫెయిల్ అయితే సరే పిండుకుంటాం, తర్వాత మేము తక్కువ రేటుకి అమ్ముకుంటాం.
ఓకే.
అలాంటి రైతులకు సెట్ కాదు అది. అంటే అక్కడ కూడా మీకు నమ్మకస్తులు ఎవరైనా ఉంటే వెళ్ళి మీరు మీరు వెళితే అక్కడ ఒక వారం రోజులు ఉండి రైతులతో ఉండి తెచ్చుకుంటే మీరు కూడా సక్సెస్. కానీ ఏదో మనం వెళ్ళినామా పోయి తెచ్చుకున్నామా అంటే మళ్ళీ ఫెయిల్ అవుతారు.
ఓకే. అవును.
అంటే నమ్మకస్తుల దగ్గర మీరు మూడు పూటలు ఉండి చెక్ చేసుకుని తెచ్చుకోవాలి, అట్లయితే మీరు కూడా సక్సెస్ ఎవరైనా
తెచ్చుకోవాలి. అవును. ఓకే. ఇక్కడ కూడా మన hyderabad లో కూడా మీకు నమ్మకస్తులు ఎవరు ఉంటారో, పాల గ్యారంటీ ఎవరు ఇస్తారో వాళ్ళ దగ్గరికి పోతేనే బెటర్.
వాళ్ళ దగ్గర కొను.
ఎందుకంటే మనకి మనకి ఇబ్బంది తర్వాత ఇబ్బంది అవుతారు.
అవు
అంటే ఇప్పుడు ఈరోజు తీసుకుపోయి రేపు పాలు ఇవ్వలేదు అనుకో, మీ లొకేషన్ చేంజ్ వల్ల ఇవ్వలేదు, మీరు దానా కొన్ని పెట్టడం వల్ల ఇవ్వలేకపోయినా కూడా అన్న అయితే సెట్ చేస్తాడు, అన్ని సజెషన్స్ కూడా ఇస్తారు.
అవు
ఇక్కడ కంట్రీ సైడ్ ఫార్మ్స్ నుంచి అయితే చాలా హెల్పింగ్ ఇక్కడైతే చూశాను నేను కూడా, రైతులకి ఇక్కడికి వచ్చి సజెషన్స్ ఇస్తుంటే కూడా చూశాను కాబట్టి ఇక్కడ చెప్తున్నాను.
ఇస్తాం, ఖచ్చితంగా ఇస్తాం,
మీకు ఎవరికైనా బఫెలోస్ కావాలంటే బన్నీ బ్రీడ్ ఇక్కడైతే ప్రజెంట్ ఒక యాభై పైన గేదెలు ఉన్నాయి, ఇంకా రెండు లోడ్లు కూడా దారిలో ఉన్నాయని చెప్పారు.
దారిలో ఉన్నాయి
డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అన్న ఒక్కసారి రైతులకి మళ్ళీ మీ నెంబర్ కానీ
అన్న. Double nine eight nine triple seven two eight nine ఇంకో నెంబర్ మీకు స్క్రీన్ పైన ఇస్తాను.
అన్న. Thank you thank you thank you very much అన్న. చూసుకోవచ్చు, ఇవన్నీ కనబడుతున్నాయి మైసానా బుజ్జి గేదెలు అయితే ఇక్కడ సేల్కు ఉన్నాయండి. మీకు ఎవరికైనా బఫెలోస్ కావాలంటే బన్నీ బ్రీడ్ చాలా తక్కువ ధరలో ఉన్నాయండి. లక్ష పదివేల నుంచి లక్ష ముప్పై లోపే ఉన్నాయి. పది లీటర్ల నుంచి అన్న పన్నెండు పద్నాలుగు లీటర్లు ఇస్తే కానీ మనం పది లీటర్లు గ్యారంటీ, మినిమం పది లీటర్ల గ్యారంటీతోనైతే అన్న అయితే సేలింగ్ ఉంది.
ఇస్తే కానీ మనం పదే పదే అన్న. నీకు ఇందాక చెప్పినాకే ఇది ఇదే అన్న.
ఇదేనా?
అంటే మనము బూరి యాక్చువల్ మనకు ఒక ఫిఫ్టీన్ డేస్ అయిందన్న, మ్యాక్సిమం చనిపోతుంది అనుకున్నాం.
ఓకే. బూరి ఫిఫ్టీన్ డేస్ అయింది బన్నీ బూరి. ఓకే, చాలా వీక్గా.
అంటే దాని ప్రాబ్లం ఏం లేదు, పేడ అలా పురుగు కొడుతుంది దానికి.
అచ్చా అచ్చా ఓకే ఓకే ఇలా
చాలామంది డాక్టర్ చూశారు, అది అంటే ఇప్పుడు ఇప్పుడు సెట్ అవుతుంది.
సెట్ అవుతుంది. ఓకే.
ఇప్పుడు రైతులకు ఇచ్చినాం అనుకో అది మ్యాక్సిమం తను భయపట్టేది.
అవును అవును.
అలాంటి టైంలో మేమే ఉంచుకున్నాం, ఇప్పుడు కొద్దిగా సెట్ అయింది, ఇప్పుడు ఈ టైంలో అమ్మగలుగుతాం.
ఓకే, అమ్మగలుగుతారు. ఓకే, చూసుకోవచ్చు. ఇలాంటి బఫెలోస్ కూడా ఇక్కడ సెట్ అయితే చేస్తున్నారు. మీకు తెలియకపోతే ఏదైనా సెట్ కాక.
ఏంటంటే వాతావరణం సెట్ కాకనే అంతే.
అవును.
అక్కడ మనకు వేరే కంప్లీట్ నీకు బయట సొప్ప చూపిస్తాను, ఇక్కడనేమో సూపర్ నేపర్, వాళ్ళ దగ్గరనేమో సాయి జొన్న సొప్ప, అంటే మన దగ్గర జొన్న సొప్ప అంటాం.
సూపర్ నిపిర్. ఓకే. అచ్చా అచ్చా ఓకే.
కంప్లీట్గా గుజరాత్లో వచ్చేసి సాయి జొన్న సొప్ప అంటే మనకు రైతులకు మ్యాక్సిమం అందరికీ ఐడియా ఉంటుంది.
ఓకే. అవును.
అది ఈ టైంలో బాగా పండిస్తారు మన తాన. అంటే మన చలికి వంతది కంప్లీట్, మంకుకు వంతది, అంటే మంకురుకు వంతది.
ఓకే. చలికి ఎక్కువ పండుతుంది.
చాలామంది ఆ మంక్ అలాంటి గడ్డి కూడా వేసుకోండి చాలామంది, చాలా బెటర్ అది.
ఓకే
సాయి జొన్న సొప్ప కూడా అందరు రైతులు వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది అది.
ఓకే
గుజరాత్లో ఎక్కువ వరకు సాయి జొన్న సొప్ప మీద గేదెలు నడుస్తాయి అన్న.
ఓకే ఓకే
ఎవరైనా మనకు ఒకప్పుడు వేసేది, ఇప్పుడు అంతా సూపర్ నేపర్కి వచ్చాము.
ఈ సూపర్ నేపియర్. అవును, ఫోర్ జీ బుల్లెట్.
మ్యాక్సిమం మనం అంతా ఇప్పుడు ఒట్టి కుట్టి బయట కొంటున్నాం, అది ఓన్లీ hyderabad కి సప్లై ఉంది, మీకు వరంగల్ అటు సైడ్ సప్లై లేదు. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే సాయి జొన్న సొప్పలు వేసుకొని మీరు మామూలుగా పచ్చి సొప్పలో కలిపి వాడవచ్చు,
లేదు లేదా. ఓకే ఓకే. ఇట్లా చేసుకుంటే కొంచెం పాలు పాల
పాలు మంచిగా ఉంటాయి అన్న. అంటే చాలామంది వరిగడ్డి వల్ల పాలు పెరిగాయి అన్న. ఇప్పుడు మనకి వరంగల్ ఈ సైడ్ మొత్తము, ఆంధ్ర సైడ్ ఇటు అంతా వరిగడ్డి మీద నడుస్తుంది.
ఓకే. అవును.
వరిగడ్డిలా ఎందుకంటే మిషన్తో కోస్తుంది కనుక పాలు అనేది తగ్గుతాయి మనకు.
ఓకే.
అదే సొప్పలో బలం ఎక్కువ ఉంటుంది.
బలం ఎక్కువ ఉంటుంది. ఓకే.
అందుకే చాలామంది మన గవర్నమెంట్ షీట్స్ ఇస్తారు సొప్పలు, అలాంటివి ఎండు సొప్పలు వేసుకోండి. అంటే మనకి ఇప్పుడు వర్ష ఈ చలికాలం టైంలో కూడా మంచి పంతాయి.
అంతే. ఓకే
సైజున సొప్ప వేసుకోండి హ్యాపీగా, మంచి ఒక మూడు నెలల కటింగ్ వస్తుంది మనకు.
ఓకే.
అంటే కంకి మీద కోసి పెట్టుకుంటారు అన్న. గుజరాత్లో ఏంటంటే క- ఒడ్లు తీయ ఆ, జొన్నలు తీయరు, కంకి పట్టే టైంలో కోసి పెడతారు.
అచ్చా అచ్చా. అట్లనే కోసేస్తారు ఇక.
అది మంచి బలం గేదెలకి.
ఓకే అన్న, ఇప్పుడు గుజరాత్లో వాడే దానాకి మన దానాకి ఇక్కడ మన కంట్రీ సైడ్ ఫామ్లో వాడే దానా కొంచెం తేడా డిఫరెంట్ ఎట్లా ఉంటుంది ఏంటి అన్న?
కం కంప్లీట్ డిఫరెంట్ అన్న. గుజరాత్లో మ్యాక్సిమం పత్తి చెక్కనే, పత్తి చెక్క ఓన్లీ బూసా.
పత్తి చెక్క అది. ఓకే.
మన దగ్గర వచ్చేసి మక్కా ఇస్తాం, కంది చున్ని, మనం పత్తి చెక్క మూడు కలిపి త్రీ కేజెస్ ఇస్తామన్న.
కంది చున్ని. ఓకే ఓకే.
ఈ బూస వచ్చేసి మనం కుట్టి మీద వాడతాం.
కుట్టి మీద పడతారు. ఓకే.
జస్ట్ ఇదేం వాటర్లో కలుపుతాం, ఓన్లీ కుట్టి మీద కలుపుతాం.
ఇదైతే ఓన్లీ కుట్టి మీద చల్లుతారు. ఈ మూడైతే మనం మిక్సింగ్ ఉంటుంది.
మనం మిక్సింగ్ చేస్తాం, పొద్దున నానబెట్టి సాయంత్రం అందులో ఖచ్చితంగా డైలీ సాల్ట్ కలుపుతాం.
ఓకే. దీంట్లో సాల్ట్ కలుపుతారు
ఆ, మనం వాడే ఏంటంటే అన్న ఇక్కడ ఇక్కడ చూసేది ఈ జొన్న కుట్టి ఇది.
అన్న. ఓకే
మనం ఈ జొన్న కుట్టి మనకి ఈరోజు మార్కెట్లో పదమూడు పద్నాలుగు రూపాయలు ఉంది ఈ జొన్న కుట్టి.
ఓకే. ఈ జొన్న కుట్టి దీనిపైన ఇది చల్లేస్తారు,
అంటే ఇది ఇది పచ్చి సూపర్ నేపర్ రెండు కలిపి వేసేస్తాం.
రెండు కలిపేసి చల్లేస్తారు. ఓకే.
ఇప్పుడు మనం ఇందాక చెప్పింది సాయి జొన్న సొప్ప ఇది అన్న, గుజరాత్లో కంప్లీట్గా ఇది మన మన ర- ఆ, ఎండుగడ్డి ఇందాక చెప్పాను కదా జొన్నలు, ఆ, సాయి జొన్న సొప్ప
ఇది ఓకే. ఇది గుజరాత్లో వాడేది మొత్తం ఎండుగడ్డి. ఇది సాయి జొన్న సొప్ప చూసుకోవచ్చు. ఈ జొన్నలు ఇట్లా బయటికి రాగానే ఇక కట్ చేస్తారు దీనిపైనే.
కట్ కట్ చేసి పెట్టుకుంటారు.
ఓకే
మంచి milk అవుతుంది అన్న.
ఓకే.
ప్రతి ఒక్క రైతులు ఈ టైంలో అందరూ రెడీ చేసుకోండి ఇలాంటివి. సాయి జొన్న సొప్ప
సాయి జొన్న సొప్ప అయితే వాడుకోండి, అక్కడ గుజరాత్లో వాడేది ఇదే. మనకి చాప్ డైరెక్ట్ డైరెక్ట్గా ఇప్పుడు మన తెలంగాణ ఆంధ్రాలో కూడా మనం వేసుకోవచ్చు, ఇది వేసుకోవచ్చు.
చాప్ కటర్ లేకుండా కూడా ఉంటుంది అన్న, డైరెక్ట్ ఉంటుంది. వేసుకోవచ్చు అన్న. అప్పుడు మన ప్రతి ఒక్క మన రైతు కుటుంబాలు అందరూ వేసారు.
జొన్నలు ఇదివరకు
ఇప్పుడు మనం ఏంటంటే కంప్లీట్ సూపర్ నేపర్ మీదకి వచ్చేసినాం అన్న.
సూపర్ నేపియర్. అవును అవును అవును, సూపర్ నేపియర్ మీదకి వచ్చి అవును
ఇప్పుడు చూడొచ్చు, ఇగో మన దగ్గర సూపర్ నేపర్ ఎంత అంటే అంత దొరుకుతుంది, కానీ అలాంటివి అనేది కొద్దిగా వాడట్లేము.
వాడితే ఇవి వేస్తే బెటర్,
చాలా బెటర్ ఉంటుంది. అంటే మనకు జొన్న కుట్టి కొన్ని టైంలో అది వాడుకోవచ్చు, అది బాగుంటుంది ఆ గడ్డి సాయి జొన్న సొప్ప.
వాడుకోవచ్చు. ఓకే. సాయి జొన్న సొప్పు అనేది రైతులు కూడా ఇప్పుడు ఇప్పుడు సీజన్ అన్న ఎట్లా ఎప్పుడైనా వేసుకోవచ్చా?
ఇప్పుడు సీజన్ ఈ టైంలో వేసుకోవచ్చు అన్న, ఈ టైంలో వేసుకోవచ్చు.
కొంచెం ఈ టైంలో వేసుకోవచ్చు.
ఈ టైం మ్యాక్సిమం ఏంటంటే ఈ చలికాలంలో వేస్తారు అది ఎక్కువ, వాటర్ తక్కువనే నడుస్తుంది.
ఓకే ఓకే.
అంటే మ్యాక్సిమం మన ర- నాన్న వాళ్ళందరికీ తెలుసు, వాళ్ళకి తెలిసి ఈ టైంలో వేస్తారు సాయి జొన్న సొప్ప.
తెలిసే ఉంటుంది. అవును తెలిసే ఉంటుంది. ఓకే.
ఖచ్చితంగా రైతులు వేసుకోండి, పాలు ఇంప్రూవ్ బాగుంటుంది.
ఒక ఎకరానికి ఎంత ఎంత ఎంతవరకు వచ్చును?
అది మామూలు ఒక నాలుగైదు కిలోలు ఇలా ఉంటుంది అన్న, అంతే చల్లుకుంటారు అంతే.
అంతే. ఓకే.
ఉమ్.
చల్లుకుంటేస్తే జొన్నలు చల్లితే మనకి ఓకే
జొన్నలు చల్లితే వస్తుంది. మ్యాక్సిమం మీకు లోకల్ షాప్లలో చూసి తెచ్చుకోండి సాయి జొన్న సొప్ప.
ఓకే
హండ్రెడ్ పర్సెంట్ మీకు పాలు ఇంప్రూవ్ కూడా బాగుంటుంది.
బాగుంటుంది. ఓకే.
ఉమ్.
ఇలాంటివి కూడా మీరు గుజరాత్లో చూశారు కాబట్టి మీరు చెప్తున్నారు ఇక్కడ లోడ్ లోడ్తో పాటు లోడ్తో పాటు వచ్చింది కాబట్టి.
అది కంప్లీట్ అది గుజరాత్ నుంచి వచ్చింది. అది అది లోడ్తో పాటు మనం లోడ్కి ఒక వంద కట్టలు కొంటాము, అందులో కొన్ని మిగిలినవి మనకు.
ఆహా ఓకే. స్టార్టింగ్ రాగానే ఇవి ఇవి వేస్తారా?
ఫస్ట్ కొద్దిగా అవి మనము ఏ- ఆ గే- అవి ఎందుకు ఉంచుతామంటే అన్న, ఏదైనా గేదె డెలివరీకి ఉన్నాయి అలాంటి సిక్ అయినప్పుడు మన గడ్డి తినేయి, ఆ గడ్డి అయితేనే తింటాయి.
ఓకే. అప్పుడు ఇదే.
అంటే అక్కడ వాతావరణం అక్కడ అలవాటు అట్లా అని కొన్ని స్టోర్ స్టోర్ ఉంచుతాం.
ఆహా ఓకే. ఎంతనా ఇప్పుడు ఆ కట్ట ఎంత ఉంటుంది?
అది మనకి అక్కడ ముప్పై నలభై రూపాయలు దొరుకుతుంది అన్న ఒక్క కట్ట.
ఒక కట్ట
అంటే మనం మధ్యలో రైతుల దగ్గర దొరకదు మనకు, బయట కొంటారు.
బయట కొంటారు. ఓకే
ఉమ్, ప్రతి ఒక్క రైతులు కూడా సైజు ఉన్న సొప్ప వేసుకోవచ్చు.
ఓకే. ఇప్పుడు ట్రాన్స్పోర్ట్లో వచ్చేటప్పుడు కూడా అవే పెడతారా?
అదే పెడతారు కంప్లీట్ అదే
ఓకే. మన ట్రాన్స్పోర్ట్ ఎన్ ఫోర్ డేస్ అన్నా three days? Four days.
four days అన్న.
Okay.
ఉమ్.
Four డేస్లో మనకి వచ్చేయడానికి మొత్తం కూడా ఈ సొప్ప మీదనే, ఇంకా వేరే ఏం దానా పెట్టరు, దానాలు మామూలుగా.
ఇది సైజు ఉన్న సొప్ప మొత్తం కంప్లీట్. దానాలు దానాలు పెడతాం, పచ్చి చెక్క పత్తి చెక్క ఖచ్చితంగా.
ఓకే. ఇవి ఇవి వేస్తే ఇవి వీటితో పాటు మనకి గ్రాస్ విషయానికి వస్తే మాత్రం సాయి జొన్న సొప్ప అనేది ఒకటే.
ఓన్లీ సైజు ఉన్న సొప్ప ఒకటే, వేరే ఏం దొరకదు మనకు.
ఓకే. డైరెక్ట్గా చా మన చాఫ్ కట్టర్ ఏముండదు కాబట్టి డైరెక్ట్ వేసేస్తే అవి తింటాయి.
ఏముండదు కనుక మనకు డైరెక్ట్ వేస్తే అవి మన సూపర్ మరి అలవాటు చేస్తాం.
ఇక్కడికి వచ్చిన తర్వాత మాత్రం కొంచెం మన దానికి అలవాటు చేస్తారు, పాలు పెరుగుతాయి.
పాలు బాగా పెరగడానికి ఛాయిస్ ఉంటుంది, ఇంక్రీజ్ అవకాశాలు
ఓకే, పాలు అయితే ఇంక్రీజ్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయని కూడా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే గుజరాత్లో వాళ్ళు వాడుతుంటారు కాబట్టి.
వాళ్ళు అదే కంప్లీట్గా ఇలా గుజరాత్ మొత్తం నడుస్తుందంటే సైజ్ ఉన్న సొప్ప మీద ఓపెన్ గ్రాస్ అంతే.
ఓకే, మొత్తం ఓపెన్ గ్రాస్, ఏం Open grass.
మన ఎవరు సూపర్ నేపర్ ఇవన్నీ ఏం లేవు, only open grass.
Okay సార్, ఓకే.
Evening టైంలో ఇలా సైజ్ ఉన్న సొప్ప.
దీంతో పాటు పత్తి చెక్క ఇవి కూడా వేస్తారు, అవి కామన్ కామన్ ఇవి.
పచ్చెక్క కామన్ దానా అది కంపల్సరీ. ఇంకా ఎక్కడికైనా బాగుంటుంది పచ్చెక్క అక్కడిది, అంటే కంపెనీలను బట్టి ఇక.
ఓకే. రైతులు ఇప్పుడు అక్కడి నుంచి గుజరాత్ నుంచి ఇక్కడికి తీసుకొచ్చే వాళ్ళకి మధ్యలో ఏమన్నా ప్రాబ్లమ్స్ వస్తాయన్నా ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే?
అయితే అన్న మనకు కూడా మూడు నాలుగు గేదెలు చనిపోయాయి. అది ఎందుకంటే అంత లాంగ్ నుంచి వస్తాయి కనుక ఈ డెలివరీ అయిన టైం, ఎందుకంటే మనం అన్ని తెచ్చేది పచ్చి గేదెలు, ప్రెగ్నెంట్ గేదెలు.
అయ్యా, ఓకే
ఇప్పుడు అవి ఎంతన్నా డెలివరీ వన్ వీక్ ఉంటాయి, అవి కాల్షియం కూడా డౌన్ అయ్యి అలాంటి టైంలో జర్నీ చేయడంలో ఇబ్బంది అయ్యి దూడలు చనిపోతుంటాయి అప్పుడప్పుడు, గేదెలు కూడా చనిపోయే ఛాయిసెస్ ఉంటాయి.
ఓకే ఉంటాయి. ఓకే, అంటే జాగ్రత్త చూసుకొని తెచ్చుకుంటే బెటరు.
ఎంత జాగ్రత్త ఇచ్చినా ఒక్కోసారి జరిగే ప్రాబ్లం జరుగుతూనే ఉంటుంది.
జరిగే అవును, జరుగుతూనే ఉంటాయి. అవును,
ఎందుకంటే ఎవరు ఏది ఎక్స్పెక్ట్ చేయలేము.
చెప్పలేరు.
ఏదైనా వీటికి హెల్త్ ఇష్యూస్ ఉండి అంటే వాతావరణం చేంజ్ అయినప్పుడు కానీ అలాంటి టైంలో ఏమైనా అవుతుంది.
అవుతుంది. ఓకే,
మొన్న పెద్ద గేదె చనిపోయింది ఒక టైంలో, అలాంటి ప్రాబ్లం జరుగుతూనే ఉంటాయి.
అరే జరుగుతూనే ఉంటాయి.
సెల్లింగ్ పాయింట్లో ఇవి కామన్ అవి.
ఓకే ఓకే, చూసుకోవచ్చు. అన్న చెప్పింది ఏంటంటే పాలు పెరగడానికి మాత్రం సాయిజొన్న సొప్ప గుజరాత్లో వాడుతారు కాబట్టి ఇక్కడ కూడా ట్రై చేయండి మీరు. ఇక్కడ ఎవరైనా ఇక్కడ చేశారా ఏమైనా ట్రై చేశారా?
ఒకప్పుడు మ్యాక్సిమం ఇక్కడ ఆమన్గల్ సైడ్ ఇక్కడ చేస్తారన్న, చల్లుతారు.
ఉన్నారు, చేస్తున్నారు.
మన జొన్న సొప్ప అది ఇటు మన తండాల సైడ్ బాగా చేస్తారు.
చాలు. ఓకే,
మన ప్రతి ఒక్కరు రైతులు కూడా చాలామంది ఏంటంటే మమ్మల్ని ఫోన్ చేసి అడుగుతారు కుట్టి కుట్టి అని. కుట్టి అది ఓన్లీ hyderabad సర్కిలే సరౌండ్ సప్లై ఉంటుంది.
సప్లై ఉంటుంది.
ఎందుకంటే రాయచూరు నుంచి వస్తుంది, ఈ సర్కిలే చేస్తారు. ఇటు వరంగల్ కరీంనగర్ సైడ్ చేయలేరు.
ఓకే, చేయలేరు. ఓకే, బాగుంటుంది,
అలాంటి వాళ్ళకి ఇది ఇది బాగుంటుంది వాడుకుంటే. ఎందుకంటే అటు మొత్తం వరిగడ్డి మీద, వరిగడ్డి ఏముంటుంది అంటే మొత్తం మిషన్ వాడకంలో ఏం అందులో బలం ఉండదు.
బలం ఉండదు. అవును అవును.
ఇలాంటి సొప్ప చేస్తేనే కొద్దిగా మనకు గేదె బలంగా ఉంటుంది.
ఓకే, ఇలాంటి దానాలు కూడా వాడండి. వాడి ఒకసారి ఎక్స్పెరిమెంట్ లాగా చేయండి. ఒకసారి ఒక హాఫ్ ఎకర్ స్టార్టింగ్ పెట్టుకుంటే కొంచెం తప్పు చల్లుకుండా హాఫ్ ఎకర్ చేసుకుంటే ఓన్లీ బన్నీ అయినా murra కూడా వేసుకోవచ్చు అన్న, దేనికి ఏ గేదె ఏ బ్రీడ్కైనా వేసుకోవచ్చు.
తప్పేం లేదు అందులో, ఏ దానికైనా తింటాయి అన్న, ఏ గేదైనా మన చాప్ కటర్ లేని వాళ్ళకి కూడా బాగుంటుంది, వేసుకోవచ్చు.
ఒకసారి అయితే బా బాగుంటుంది, డైరెక్ట్ వేసేసుకోవచ్చు, చాప్ కట్టర్ అవసరం కూడా లేదు దీనికి. మీరు ఒకసారి అయితే ట్రై చేయండి. ఒకవేళ మీకు వాడుతున్న వాళ్ళు కూడా కింద కామెంట్ అయితే చేయండి అన్న. Thank you అన్న, thank you very much, మంచి సమాచారం ఇచ్చారు. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.